మూడు కోట్ల అరవై లక్షల ఇంచుమించు కృపా సమాజ మందిరం అని బేతి వివేక్ గారు కట్టిన సంఘం అది మంగళగిరిలో. పోయిన వారంలో ఏం జరిగింది? అగ్ని ప్రమాదం గురైంది. షార్ట్ సర్క్యూట్ మన మొత్తం అంతా ఎలా జరిగింది తెలియ మొత్తం అంతా కాలిపోయింది. కనీసం లోపల చిన్న పెన్ తీయడానికి కూడా అవకాశం లేకుండా మొత్తం కాలిపోయింది. అది అంటాడు, మందిరం అయితే కాలిపోయింది కానీ నా దర్శనం కాలిపోలే. మందిరం కాలిపోయిందే కానీ నా విశ్వాసం కాలిపోలే. మందిరం కాలిపోయింది కానీ దేవుని పిలిచిన పిలుపు చావలే. ఆయన ఆశ్రయించే బిడ్డలు వారి హృదయాలు స్థిరంగా ఉంటాయి. హల్లెలూయా. వారి కదలక నిత్యమైన సీయోను కొండవల ఉంటారు విశ్వాసం కూడా. వారి దుర్వార్తలకు జడిసిపోయి దుఃఖపడిపోయి బాధపడిపోయి అక్కడ నా సేవ ఆగిపోయింది, నా పరిచయం ఆగిపోయింది, మందిరం కాలిపోయింది అని చెప్పి బాధపడేవారు కాదు. మందిరము కాలిపోయినా దర్శనము కాలిపోలేదు. ఏమంటే మణిపూర్ ప్రాంతంలో చూడండి, దారుణంగా చంపేస్తారు, వారిని కన్నవారిని చంపేస్తారు, వారి భర్తను చంపేస్తారు, వారిని అనుకున్న వారిని చంపేస్తారు. కానీ నేను క్రీస్తుని మాత్రం విడిచిపోను అని ధైర్యంగా ఉండగలిగారంటే what is the speciality of Jesus Christ? ఏమిటి ఆయన ప్రత్యేకత? ఇది భూమిన శాశ్వతం కాదు, పరలోకమే శాశ్వతం అని ఆయన గురి పెట్టుకుని బతుకుతున్న వారు కనుక విశ్వాసం కర్తయు దాన్ని కొనసాగిస్తున్న యేసు వైపు వారు చూడగలుగుతున్నారు కనుకనే ఎన్ని శ్రమలొచ్చినా కనుకనే కానీ వారు ఎవరిపై ఆధారపడుతున్నారంటే దేవుని పైన మాత్రం ఆధారపడుతున్నారు. కాకినాడ ప్రాంతంలో ఇద్దరు కుమారులు చనిపోయిన తర్వాత కూడా ఏం చెప్పాడు ఆయన? యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకుని పోయాను. ఎంత ఆశ్చర్యం కలుగుద్దండి. కానీ ఒక సేవకునికి ఆపదలో ఉంటే సంఘమంతా కూడా సేవకుని సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు దేవుడికి మహిమ కలుగునుగాక. ఇద్దరు ఇద్దరు కుమారులు చచ్చిపోయిన తర్వాత ఆ సేవకుడిని బలపరిచింది ఎవరు చెప్పినా సంఘం. దేవుడు బలపరిచాడు. తర్వాత ఎవరు? సంఘం. ఈ సమయంలో అయ్యో పాస్టర్ గారు కుమారులే చచ్చిపోతే ఆ సేవ అయిపోతుంది అని విశ్వాసం ఏమైనా ఆగిపోయారా? ఆత్మీయ తండ్రిగా వారిని చేకూర్చుకున్నారు. వారి ఇంట్లో సమస్యలాగానే వారి ఇంట్లో బాధలాగానే అనుభవించారు కాబట్టి వారి విశ్వాసం తరగదండి. స్తోత్రం కలుగునుగాక. కృపా సమాజ మందిరంలో ఆ పాస్టర్ గారు అక్కడ ఆ విశ్వాసం చూస్తే చాలా చోట్ల కూడా ఫ్యాన్లు ఉన్న సంఘాలకు వెళ్తారు, ఏసులు ఉన్న సంఘాల్లో కూర్చుండడానికి ఇష్టపడతారు. కానీ ఎక్కడ కూర్చున్నారు చెప్పిన వాళ్ళు? కింద బరకలు వేస్తుంటారు అంతే. మిట్ట మధ్యాహ్నం మండు టెండలో అక్కడ ఆరాధిస్తూ ఉంటే నా మనసు ఇంకెలా దుఃఖిస్తూనే ఉంది. ప్రభు ఇలాంటి విశ్వాసాలు కావాలి ప్రభు, మాకు కూడా మాకున్న భారం మా విశ్వాసాలకు అందించబడాలి ప్రభు. ఎందుకంటే ఈ రోజుల్లో సేవకునుకున్న భారం కుటుంబానికి అర్థం కాదు, సేవకునుకున్న భారం విశ్వాసాలకు అర్థం కాదు. ఈరోజు పాస్టర్ గారికి బాధ వస్తే, పాస్టర్ గారికి వేదన కలిగితే మనకెందుకు అనే సంఘం కాదు కావాల్సింది. కృపా సమాజ మందిరంలో ఉంటూ సంఘం విశ్వాసం ఎలాగవుతున్నారు అలా నిలబడే సంఘం కావాలి ఈ రోజుల్లో చాలా మందికి.